రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాధ్యంలో సంక్షేమ పథకాల పథకాలకి మ్యాచింగ్ గ్రాంట్లు రాష్ట్రం కూడా ఇవ్వాలి కాబట్టి గతంలో ఐదు సంవత్సరాల పాటు మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకుండా మన ఊళ్ళో జలజీవన్ మిషన్ పూర్తి చేయకుండా ఇంటింటికి నీరు రావాల్సిందంటే రాకుండా అడుగుతున్నాను అయితే రెండు ప్రభుత్వాలు పైలా కింద రావడం వల్ల ఇవాళ మన దేశంలో మన జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి నీటి వరం కానీ లేదా సాగునీరు అందించడానికి పెట్రిల్ ప్రాజెక్టు మీద కొత్తగా నిధులు మంజూరు చేయడం కానీ అనేక రకాలైన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇప్పుడు వంద రోజులైంది కాబట్టి ప్రభుత్వం పైన ప్రభుత్వం సమన్వయంతో పనిచేస్తున్నాయి కేంద్రంలో రాష్ట్రంలో అక్కడ ఒక దార్శనికత అదే అభివృద్ధి ప్రధానిగా ఉంటున్న నాయకుడు ప్రధానమంత్రిగా ఉంటున్నారు అదే రాష్ట్రికతల మంచి చేసి చూపించాలనే లక్ష్యంతో పనిచేసే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో రాష్ట్రంలో పేదల జీవితాల్లో వెలుగులు జరుగుతాయనే విశ్వాసం నాకుంది ఈ సందర్భంగా మీ అందరినీ కలిసినందుకు మీతో కలిసి కాసేపు మాట్లాడే అవకాశం కలిగించినందుకు నిర్మాణ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏం చేస్తున్నారు భక్తిగా బీజేపీ తరఫున బీజేపీ కార్యకర్తల సమక్షంలో బిజెపి నాయకుల ఔదాన్యంతో చిన్న బట్టల పంపిణీ కార్యక్రమం ఇవ్వాలంటుంది తద్వారా మిమ్మల్ని సన్మానించుకొని మిమ్మల్ని సన్మానించుకునే అవకాశం మాకు కలుగుతుంది మనం అందరం ఒక కుటుంబంగా ఇక్కడ నాలుగు నాలుగు కులాలు ఉన్నాయి ప్రపంచం ఈ దేశంలో అని చెప్పారు ప్రధానమంత్రి గారు ఒకటి రైతులు రెండు మహిళలు ఈ విభజించకుండా ఈ దేశంలో నాలుగే కుల ఉన్నాయి రైతులు చాలా ప్రముఖమైన కులం తర్వాత మహిళల ప్రభావం ప్రముఖమైన కులం యువకులు ఈ దేశంలో ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు చాలా ముఖ్యమైన కులం అన్నిటికన్నా మించి పేదలు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ముఖ్యమైన కులం ఆ పేదలందరినీ పేద ప్రభుత్వ బాధ్యత అని వారు పదే పదే చెప్తున్నారు ఆ సందర్భంగా ఈ నాలుగు కులాల్లో ఒక కులమైన పేదరికంలో ఉంటుందో మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం కలిగించినందుకు మీ పట్ల మీ సేవ పట్ల మమ్మల్ని అందరినీ పేరేకించి ముందుకు ప్రయత్నం చేస్తున్నందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సలహా తీసుకుంటారు